సుష్మా స్వరాజ్ చౌరస్తా 59 డివిజన్ నుండి తరలి వెళ్తున్న బీజేపీ నాయకులు, కార్యకర్తలు. కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు, బీజేపీ ప్రధాన కార్యదర్శి శ్రీ బండి సంజయ్ కుమార్ గారు నామినేషన్ వేస్తున్న సందర్భంగా 59 డివిజన్ సుష్మా స్వరాజ్ చౌరస్తా నుండి బీజేపీ జిల్లా కార్యవర్గ సభ్యుడు, శక్తి కేంద్రం అధ్యక్షుడు రెడ్డెడ్డి శ్రీనివాస్ బాలు ఆధ్వర్యంలో 162, 163, 164, 166 నుండి తరలి వెళ్తున్న బీజేపీ నాయకులు, కార్యకర్తలు. బూత్ అధ్యక్షులు ధనలక్ష్మి, బూత్ అధ్యక్షులు పబ్బల్ల ఆంజనేయులు, దయ్యాల వరలక్ష్మి, దయ్యాల మల్లేశం మరియు బీజేపీ డివిజన్ నాయకులు కచ్చు మధు, పబ్బల వీరయ్య, దయ్యాల అశోక్ కుమార్, దయ్యాల కరుణాకర్ మరియు అప్పల శ్రీనివాస్ మరియు డివిజన్ బీజేపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నిలిచిన పోరాటం బండిది. కమలం దళముల కలలను నిజం చేసే సమయమిది. సంజయన్న జనసంద్రం తెగ్గు నడుపుతున్నది. సై సై అందమా సమరానికి పోదామా. సంజయన్న వెంట సంగ్రామ యాత్ర చేద్దామా. సై సై అందమా సమరానికి పోదామా. సంజయన్న వెంట సంగ్రామ యాత్ర చేద్దామా.
మామ, ఇది ఫోటో.
నిలిచిన పోరాటం బండిది. గుండె గుండెలో నిలిచిన పోరాటం బండిది. కమలం దళముల కలలను నిజం చేసే సమయమిది. సంజయన్న జనసంద్రం తెగ్గు నడుపుతున్నది.